నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్, ఎల్బీ నగర్. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత, ఆఫ్టర్ 6 మంత్స్ అయిపోయిందండి. ఇంకా అంటే 6 నెలల తర్వాత మళ్ళీ నేను మీకు డైరెక్ట్గా శారీ ముట్టుకుని చెప్పడం అనేది వస్తుంది. పద్మావతి కలెక్షన్స్ నుంచి నేను నా జర్నీ స్టార్టింగ్ నుంచి కూడా వారి దగ్గర నేను చూపిస్తూ వస్తున్నాను, మీరు అందరూ తీసుకుంటున్నారు. ఎక్కువగా బడ్జెట్ రేంజ్వి చాలా అనుకూలమైన ధరలో ఇస్తూ ఆమె కూడా మీ అందరి మనసుని చూరగొన్నారని చెప్పచ్చు. ఇప్పటికీ కూడా నేనున్నా లేకపోయినా మన సబ్స్క్రైబర్స్ కనెక్ట్ అవుతూ అలా నచ్చినవి తీసుకుంటూ ఉన్నారండి. మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తేనే లాంగ్ జర్నీ ఉండగలుగుతాం అనడానికి ఇది ఒక ఉదాహరణ. ఇక ఈ రోజు అన్నీ కూడా ఏంటంటే బడ్జెట్ రేంజ్లో చాలా బాగున్నాయి. చక్కగా శ్రీరామనవమి కానీ, లేదంటే ఏదైనా చిన్నగా పూజల, లేకపోతే ఏదైనా ట్రిప్ వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, సమ్మర్లో ఎక్కువ మనం టెంపుల్స్కి అది ప్లాన్ చేసుకుంటాం కదా, యాత్రలకి అది అలా కూడా కట్టుకోవడానికి అన్ని రకాలుగా చాలా బాగున్నాయండి. ఇప్పుడు ఏంటంటే జరీకోట చాలా ఫ్యాషన్ అయిపోయింది బాగా. ఎక్కడ చూసినా కూడా ప్యూర్ జరీకోట మనకి ఏ స్టోర్కి వెళ్ళినా ఆల్మోస్ట్ పెడుతున్నారు. అయితే జరీకోట అనేది ఏంటంటే మనకి 10,000 దాటి స్టార్ట్ అవుతుంది, 1 lakh పై వరకు ఉంటుందండి. అందరూ అంత ఎఫర్ట్ చేయలేం కదా. సో జరీకోటాలో మనకి మామూలు సిల్క్ కోట రెప్లికా వచ్చింది. అవి ఎలా ఉన్నాయంటే అచ్చం జరీకోటానే. ఇంకా బ్లౌజులు కానీ, ఆ మీనాకారి వీవింగ్ కానీ, ఎటొచ్చి దగ్గరికి వచ్చి ఫ్యాబ్రిక్ ముట్టుకుంటే జరీకోట కాదని చెప్పచ్చు. అంటే అంత చక్కగా వచ్చాయండి, ప్లస్ బడ్జెట్ రేంజ్లో. అటువంటి శారీస్ నేను ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. అన్నీ కూడా ఆల్మోస్ట్ బడ్జెట్ రేంజ్ శారీసే, చాలా బాగున్నాయండి కలెక్షన్. అసలు నేను కూడా చాలా రోజుల తర్వాత చూడడం కదా, నాకు కూడా ఏ కలర్ తీయాలా అనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నెక్స్ట్ టైం నుంచి పద్మావతి గారు కూడా జాయిన్ అవుతారు. కాకపోతే ఇప్పుడు టైం చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రస్తుతం నేను ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నాను. నెక్స్ట్ టైం నుంచి తన చేతే నేను ఎక్స్ప్లెయిన్ చేయిస్తాను. ఎందుకంటే వాళ్ళు సేల్ చేస్తూ ఉంటారు, అలాగే కొంటూ ఉంటారు కాబట్టి కొన్ని కొన్ని ఫ్యాబ్రిక్స్ వాళ్ళకు కూడా బాగా తెలుస్తాయి కదా. సో నెక్స్ట్ టైం నుంచి ఇద్దరం జాయిన్ అయ్యి మీకు తప్పకుండా మంచి శారీస్ చూపిస్తాం. ఇక ఈ సారీ అయితే ఈ వీడియోలో మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీకు ఎప్పట్లాగా మీరు స్క్రీన్ షాట్ తీసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అంటే స్టోర్ను కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చెప్పాను కదండి జరీకోట స్టైల్లో బాగా వచ్చాయని చెప్పాను కదా. చూడండి, ఇది మనకి ఏంటంటే ప్యూర్ జరీకోట, ఇదే మీనాకారి వర్క్, ఆ బార్డర్లో మునియా బార్డర్, ఇలా కాంట్రాస్ట్, తర్వాత పళ్ళులో ఇంత వీవింగ్ స్టైల్ ఇలా వస్తే మాత్రం ఇంచుమించి చీర 30,000 పైనేనండి. మొన్న నేను ఒక షోరూమ్ ఓపెనింగ్ కట్టుకున్నాను కదా, అవి 40,000 అలా ఉన్నాయి. సేమ్ ఇంకెంచుమించి అలాగే ఉందంతే శారీ. నేను కట్టుకున్న చీర కలర్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను నేను. ఇవి 2950లో ఉన్నాయండి శారీస్. డిజైనర్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకోవడానికి చాలా బాగుంటాయి ఇవి. ఇందులో మళ్ళీ మీకు నా తరపు నుంచి 10% డిస్కౌంట్ ఉంటుంది. చాలామంది పద్మావతి గారి దగ్గర నుంచి మాకు ఫ్రీ షిప్పింగ్ ఇప్పించండి అని అడుగుతున్నారు. అయితే తను చాలా వరకు కూడా రీజనబుల్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ 10% ఇస్తున్నాను కదా నీకు, మళ్ళీ నేను షిప్పింగ్ అంటే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది అన్నారు. సో మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది కాబట్టి చాలా వరకు తగ్గుతుంది కదా ప్రతిసారి మీద. సో మరి ఇక ఆ విషయంలో వదిలేసేయండి. ఇది గ్రీన్ కలర్ అండి, లేత అరిటాకు పచ్చకి మీనాకారి వీవింగ్ వచ్చి బార్డరు చక్కగా మునియా బార్డర్ వచ్చి చాలా బాగుందండి. శారీస్ చాలా బాగున్నాయి. 2950 ఉంది, 2950 రూపాయలు. ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరల మీద మళ్ళీ మీకు నా తరపు నుంచి 10% డిస్కౌంట్ ఉంటుంది. ఈరోజు చూపించే చీరలు అన్నింటి మీద ఉంది. అసలు జరీకోట చీర వచ్చేసింది. మీరు ప్యూర్ జరీకోట చూసుంటే కనుక ఈ డిజైన్ కూడా చూసుంటారు. ఇది గోల్డ్ వీవింగ్తో పాటు చిలకలు చాలా చక్కగా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. ఇదే ప్యూర్ జరీకోటాకు వెళ్తే 60-70 వేలు తక్కువ ఉండదండి ఈ చీర. మనకి ఇప్పుడు అంత అవసరం లేదు కదా, సమ్మర్లో హాయిగా చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవడానికి ఇలా చాలు. ఈ బ్లౌజ్ చూస్తారు కదా, ఇది జరీకోటాకి ఇలాగే ఇస్తారు బ్లౌజ్, చిన్న బుట్టితోటి ఎంత బాగుందో. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి సింగిల్ కలర్, ఇది ఒక్కటే కలర్ వస్తుంది, ఇందులో కలర్స్ రావు. అయితే ఏంటంటే మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, ఆ బాధ ఏమీ లేదు. బార్డర్లో కూడా మునియాస్ వచ్చాయి, పళ్ళులో మునియాస్ ఇచ్చారు. చీర అంతా కూడా చక్కగా చిలకల డిజైన్, మీనాకారి వీవింగ్ తోటి. అసలు ప్యూర్ జరీకోట చీరే అంతే, అలాగే ఉందండి. నెక్స్ట్ వైట్లో వచ్చింది, ఇది కూడా చాలా బాగుంది. చిన్న బుట్టి వచ్చిందండి శారీ అంతా, సాఫ్ట్గా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. బార్డర్ ఏంటంటే గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చి పట్టు బార్డర్ ఇచ్చి రెండు వైపులా మిడిల్లో మీనాకారి వీవింగ్ చేశారు. చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి, డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయి. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇప్పుడు సమ్మర్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మంచి కలెక్షన్ తోటి లేట్ అయినా లేటెస్ట్గా వచ్చాను అన్నట్టుగా మంచి శారీస్ తోటి మేము ముందుకు వచ్చేస్తానండి. 2950, 10% డిస్కౌంట్. ఇందులో మరొక కలర్, ఇది కూడా బాగుంది. లావెండర్ అండ్ రెడ్ కలర్ ఎప్పుడూ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. ఏ శారీ అయినా 2950. మీకు నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయండి. సమ్మర్కి బెస్ట్ శారీస్, ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదండి, ఆ ఫంక్షన్స్లో మనం పెద్ద పెద్ద చీరలు కట్టలేం. ఇవైతే మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయి, ప్యూర్ జరీకోటా చీరలా ఉంటాయి. ఇది చూడండి, అసలు ప్యూర్ జరీకోటా నేను కట్టుకున్నాను కదా, నేను గుంటూరు ఓపెనింగ్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. Same colour, same blouse. Blouse చూడండి, బ్లౌజ్ కోసమైనా ఇప్పుడు చీర కొనేయాలి నేను అర్జెంటుగా. ఇది కలర్ ఉంటే ఉంది, అయినా సరే కొనేద్దాం. ఈ కలర్ కూడా ఎంత బాగుందో చూడండి. అసలు జరీకోట చీరకి ఏ మాత్రం తీసిపోదు. బ్లౌజ్ ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ మళ్ళీ కోటా ఇవ్వలేదు మీకు, చాలా మంచి క్లాత్లో చందేరి ఫ్యాబ్రిక్ ఇచ్చారు, సీక్వెన్స్ వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది వైట్. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా, సింగిల్ పీస్. ఇది కూడా 2950 అండి. బార్డర్ అంతా మీనాకారి వీవింగ్, సేమ్ నా జరీకోట నేను వేసుకుంటే మీకు గుర్తొస్తుంది, ఒకసారి వేసి చూపిస్తా. నిజంగా ఎంత బాగుందో చూడండి. అంత నా 30-40 వేలు మాకు వద్దనుకుంటే చక్కగా ఇలా వెళ్ళిపోవచ్చు. ఎంత బాగుందో శారీ, చాలా బాగుందండి. కంప్లీట్ లైట్ వెయిట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా చక్కగా ఉంది, స్మూత్గా. ఇది తీసుకోమ్మా.
నెక్స్ట్ సేమ్ వైట్లోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది. మనం సాధారణంగా లావెండర్ ఈ కలర్ వచ్చినప్పుడు రెడ్డే వస్తుంది కదా, కానీ ఈ మధ్యన మళ్ళీ ఎల్లో కాంబినేషన్ వస్తుందండి. ఎంత బాగుందో చీర, ఇది కూడా బాగుంది. బార్డర్ అంతా చాలా చక్కగా మీనాకారి వీవింగ్ ఇచ్చారు, పిచ్వాయి ప్రింట్ స్టైల్లో. ఈ డిజైన్ చాలా బాగుంది. ఫస్ట్ చూపించిన కూడా 3 డిజైన్స్ చాలా బాగున్నాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంక ఇదైతే మాటలు లేవండి, ఇదైతే ప్యూర్ జరీకోటయే. ఇంకా ఎందుకనంటే ఈ యాష్ కలర్కి మీకు ఈ రెడ్ కలర్ బ్లౌజ్ కదా, ఇంకా అసలు ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర, మామూలుగా లేదండి. ఎంత బాగుందో, రిచ్ లుక్ ఇచ్చేసింది శారీ, చాలా బాగుంది చీర. 2950, 10% డిస్కౌంట్. కలర్ ఉందా? లేదు కదా, ఇవన్నీ సింగిల్ అండి.
కలర్స్ ఇవన్నీ సింగిల్.
మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది కొంచెం టిష్యూ కోట అండి. ఇప్పటివరకు మనం ఏంటంటే కాటన్ కోట మిక్స్లా చూసాం కదా, ఇది కొంచెం టిష్యూ కోట వస్తుంది.
silk కోటానే కానీ కొంచెం లైట్ టిష్యూ, ఒక పోగు టిష్యూ మిక్స్.
అచ్చా, ఇందులో ఒక పోగు టిష్యూ మనకి ఏంటంటే కొంచెం silk కోటాకే కానీ రెండు వస్తాయి. కానీ ఇది కూడా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది.
ఒక పోగు అది టిష్యూ మిక్స్.
అచ్చా, చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చక్కగా రెండు వైపులా ఈక్వల్గా ఇచ్చారు. మీనాకారి, సారీ మనకి మునియా బార్డర్ వచ్చింది. మిడిల్లో అంతా మీనాకారి వీవింగ్. పళ్ళు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. పళ్ళు కూడా బాగా వచ్చింది. బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్, అసలు జరీ కోటాలానే ఉందండి, ఇంకా అసలు మార్పు ఏమీ లేదు. 3300లో బెస్ట్ శారీ, చాలా బాగుంది. దీని మీద నా తరపు నుంచి 10% డిస్కౌంట్ ఉంటుంది. కలర్స్ ఇయ్యమ్మ, చాలా బాగున్నాయి. ఇది నాకు తెలిసి ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. సపోటా కలర్ అండి, చాలా కాలానికి దొరికింది సపోటా కలర్, అచ్చం సపోటా కలర్. కొంచెం లైట్ వచ్చింది ఈ మధ్యన, మనం సపోటా అంటున్నాం కానీ అచ్చం సపోటా. ఇది కూడా చాలా బాగుంది. మంచి క్రీమ్ కలర్కి ఎల్లో, సేమ్ 4 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏది నచ్చినా కూడా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. పద్మావతి గారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిష్యూ కోటాలో మరొక స్టైల్ ఇలా వస్తుందండి బ్లౌజ్. ఒకసారి ఆగమ్మ, ఇలా వస్తుంది బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఇది రెగ్యులర్ silk కోట.
అచ్చా, ఇది మామూలు మనం రెగ్యులర్గా కట్టుకునే silk Kota sari, fancy silk Kota gap border అండి. ఇంకా ఇవి ఏంటంటే మీకు మళ్ళీ స్టార్చ్ పెట్టడాలు ఇవేం అవసరం ఉండదు, జస్ట్ ఐరన్ చేసుకుంటే హాయి కట్టేసుకోవచ్చు. వేసంకాలంలో చాలా బాగుంటాయండి, చాలా చక్కటి శారీస్ ఇవన్నీ. ఇది పళ్ళు, దీనికి ఏంటంటే ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. వెళ్తే డిజైనర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే హ్యాండ్స్ తీసుకుని రెడ్ కలర్ బ్లౌజ్కి వేసుకున్నా కూడా బాగుంటుంది. నేను కట్టాను ఇలాంటి చీర, చాలా బాగా మన్నిందండి, ఎక్కువ కాలం మన్నింది.
ఇవి ధర చెప్పలేదు మనం.
Same price.
3300, 2950, sorry అదొక్కటేనండి 3300.
2950.
కొంచెం హెవీ టిష్యూ వచ్చి హెవీ వర్క్ కూడా వచ్చింది కదా. ఇవి మాత్రం మళ్ళీ మీకు 2950లో వస్తాయి. 10% డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పద్మావతి గారు పంపించండి, చక్కగా శారీని బుక్ చేసుకోండి. తీసుకోమ్మా. నెక్స్ట్ సేమ్ silk కోట. అసలు ఎన్ని వెరైటీస్ వచ్చాయి చూడండి silk కోటాలో. మనకి ఇంతకుముందు ఏదో ఒకటి వచ్చేది అంతే, కానీ అసలు మొత్తం మేము silk కోట పెట్టామంటే ఎంత కలెక్షన్ ఉందో చూడండి. ఇది అయితే చాలా బాగుంది, మంచి లైట్ కలర్ హాయిగా, దానికి చక్కగా బార్డర్ చూడండి, అంతా మీనాకారి వీవింగ్ తోటి బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. మీరు అది వెళ్ళొచ్చు. రిచ్ లుక్ కనిపించాలంటే ఈ బ్లౌజ్కి వెళ్ళండి. మాకు ఈ బ్లౌజ్ సమ్మర్లో వద్దు అనుకుంటే ఏదైనా రెడ్ బ్లౌజ్ ఇంట్లో ఉన్నది వేసేసుకున్నా కూడా డిజైనర్ బ్లౌజ్ చీర హైలైట్ అవుతుంది. కలర్స్ కూడా ఇందులో బాగున్నాయి. ఇది ఎంతవరకు ఉందండి? ఇది 2950, 2950లో ఉన్నాయండి ఇవి.
Same 29.
2950లో మీకు ఈ శారీస్ వస్తాయి. మంచి ఫ్యాన్సీ శారీస్ వచ్చేస్తాయి. ఇంకా చాలా ఉన్నాయి, మనం అన్ని వీడియోలో మనం చూపించలేం కాబట్టి మీరు చక్కగా ఇంటికి వచ్చి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. 5 కలర్స్ చాలా బాగున్నాయండి. ఇందులో ఏదైనా నచ్చిందంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. Padmavathi collections, LB Nagar. Padmavathi collections అనగానే వేరే స్టోర్ వస్తుంది, అది కాదు. మీరు అందుకే మేడంకి కాల్ చేయండి, లేకపోతే మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేసి మీరు రావాలనుకుంటున్నాం మేడం అంటే మీకు లొకేషన్ పంపిస్తారు. మీరు డైరెక్ట్ రావచ్చు, ఎందుకంటే తన హౌస్లో ఉంది, మనది షాప్ కాదు, హౌస్లో కాబట్టి మీకు కావాల్సిన వెరైటీస్ అన్నీ దొరుకుతాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది. బార్డర్ రెండు వైపులా మునియా బార్డర్ వచ్చింది, మిడిల్లో అంతా చక్కగా మీనాకారి వీవింగ్ తోటి చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది బ్లౌజ్, ఇది ఇంకా బాగుంది శారీ. ఎంత ఉంది మేడం ఇది?
Same.
అంతే,
ఇది 3100.
అచ్చా 3100.
100.
ఇవి 3100 ఉన్నాయండి అంతే. 2950, 3100, అలాగే మళ్ళీ 3300, మూడు ధరల్లో ఉన్నాయి.
3000.
ఈ కలర్స్ అయితే అసలు ఎంత బాగున్నాయనండి సమ్మర్ స్పెషల్గా. ఇవన్నీ లైట్ షేడ్స్, సమ్మర్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయి. మనం నెక్స్ట్ వెరైటీలోకి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మరొక కొత్త వెరైటీ అండి, చాలా బాగున్నాయి. నాకు జరీకోట రెప్లికా శారీస్ అయితే మనం ఎన్ని డిజైన్స్ చూస్తామండి. మామూలుగా అయితే 1-2 డిజైన్లు చూడగలుగుతాం, అలా లేదు, ఇంచుమించు 10 రకాల డిజైన్స్ చూసాం. మీ నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళొచ్చు. 2950 ఉంది, 3100, 3300లో. అసలు కట్టుకుంటే కొన్ని చీరలు అయితే అసలు జరీకోటాయి అనుకున్నానండి, అంత బాగున్నాయి చీరలు. చాలు ఆ రేంజ్ చాలు. ఇప్పుడు మన ఇంట్లో శుభకార్యాలు అవి ఏమి లేనప్పుడు 30,000 40,000 పెట్టి కూడా కొనుక్కొని పక్కన ఎక్కడో పెట్టేస్తాం. దాని బదులు ఇవి చక్కగా రెండు డిజైన్స్, ఇందులో డిజైన్స్ రెండు, ఒకటేమో ప్లెయిన్ చిన్న బుట్టి వచ్చింది తీసుకోవచ్చు, ఒకటి ఆల్ ఓవర్ మొత్తం మీనాకారి వీవింగ్ వచ్చింది. అలా ప్లాన్ చేసుకుంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ప్లస్ బ్లౌజులు మీకు టిష్యూతో వచ్చిన మామూలు మనకి ఫుల్ జకాట్తో వచ్చిన బ్లౌజులు కాకుండా బుట్టితో వచ్చిన బ్లౌజులు, సెపరేట్గా ఇచ్చిన బ్లౌజులు చాలా బాగున్నాయి చీరలు. రేటు కూడా తక్కువ, ఇంకా మీదే ఆలస్యం.
నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చి ఇది బటర్ silk అంటారండి, కానీ నాకు చూస్తుంటే ఏంటంటే చందేరి క్రేప్ అట్లా రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్లా ఉంది. కొత్త ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది శారీ. ఇది ఎలా వచ్చిందంటే బార్డర్ నేను ముందు ఫస్ట్ ప్యాచ్ వర్క్ అనుకున్నాను, అలా కాదు. చీర పైనేమో షిబోరి స్టైల్లో డై చేసి బార్డర్లో ఏంటంటే డిజిటల్ ప్రింట్ తీసుకున్నారండి. చాలా బాగుంది. బార్డర్లో డిజిటల్ ప్రింట్ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది. పళ్ళులో కూడా అలా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. చీర మిడిల్లో ఏంటంటే 2-3 కలర్స్ షిబోరి డిజైన్ లాగా ఇచ్చి మళ్ళీ వీవింగ్ వచ్చిందండి, దాని మీద మీనాకారి బుట్టి వచ్చింది. చాలా బాగుంది శారీ. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్గా చాలా చక్కగా ఉంది. కట్టుకున్నా కూడా కంప్లీట్ లైట్ వెయిట్లో ఉంటుంది శారీ. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాం. నేను అనుకున్నాను ఖచ్చితంగా డిజైనర్ బ్లౌజ్ ఉంటుంది అనుకున్నా, అలాగే ఉందండి. చాలా అందంగా ఉంది. ఇంక వాళ్ళు చూసుకోక్కర్లేదు, ఈ చీర అంత బాగుంది. 3300కి వస్తాయి. చాలా బాగుంది. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా? కలర్స్ ఈ డిజైన్లో కలర్స్ అండి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ. ఒక రకంగా చెప్పాలంటే fancy sari plus summer special. మీకు ఇది చెమట కూడా మంచిగా పీలుస్తుంది. అందుకే ఇప్పుడు యాత్రలకి పిల్లలు తీసుకుని ట్రిప్లకి అలా వెళ్తారు కదా, సమ్మర్ అనేటప్పటికే మనం తిరుపతి మొక్కు, లేదంటే ఇంకేదైనా దేవాలయం మొక్కులు, ఆ తర్వాత వచ్చి యాత్రలు ఎక్కువ ఉంటాయి. కేదార్నాథ్, బద్రీనాథ్, అమర్నాథ్ ఒకటి కాదు, ఫుల్ బిజీ బాగా. ఇప్పుడు కొంతమంది అయోధ్య, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చేసి అయోధ్య వెళ్తారు. అటువంటి వారందరికీ కూడా ఇవి కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయండి. ఫొటోస్కి బాగుంటాయి. మీకు గమ్మున ఆరవేసుకున్నా కూడా తొందరగా ఆరిపోతాయి. బాగున్నాయి. మీకు చెమట కూడా పీలుస్తుంది, మంచిగా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుంది. అలా కట్టుకోవడానికి ఈ చీర చాలా బాగా యూజ్ అవుతుంది. 3300లో ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఈ ఎండల్లో తిరగక్కర్లా, నేను తిరిగేసి మీకు చూపిస్తున్నాను కాబట్టి హాయిగా ఇంట్లో కూర్చుని మీరు చీరలు పర్చేజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్క చోట ఒక్కొక్క వెరైటీ నేను ప్లానింగ్గా వెళ్తున్నాను. ఒక చోట మనం బడ్జెట్ రేంజ్ చాలా బాగుంటే అక్కడ అలా చూపిస్తున్నాను. సో దాన్ని బట్టి మీరు జాగ్రత్తగా వీడియోలు చూసుకొని మీకు నచ్చింది మీరు హాయిగా సెలెక్ట్ చేసుకోండి. ఇక పద్మావతి కలెక్షన్స్లో మనకి ఎప్పుడూ కూడా బడ్జెట్ రేంజ్ అన్నీ కూడా చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ వస్తాయి. మీ అందరికీ తెలిసిన విషయమే అది. ఇదండి బ్లౌజ్, చాలా బాగా వచ్చింది. చేతులకు కూడా ఇట్లా స్కాల బోర్డర్లా వచ్చిందండి. మిడిల్లో అంతా జరీబుట్టి మీనాకారి వీవింగ్, సేమ్ శారీ. ఇది బాగుంది, మళ్ళీ లోటస్ డిజైన్ స్టైల్లో వచ్చింది. దీంట్లో కలర్స్ ఇయ్యమ్మా. చాలా లైట్ వెయిట్. ఇంకా పేపర్ ఉంది కాబట్టి కొంచెం పట్టుకుంటే 50 గ్రామ్స్ ఉంది, కానీ అసలు ఆ లోపల ఉన్న పేపర్ తీసేస్తే ఇంకా లైట్ వెయిట్ ఉంటుంది శారీ. చాలా బాగుంది, రిచ్ లుక్లో కూడా కనబడుతుంది. ఇంతకుముందు దూపియానా పట్టు చీరలు వచ్చాయి, సేమ్ ఆ స్టైల్లో తీశారు కానీ ఫ్యాన్సీ వచ్చిందండి, బటర్ silk. ఇందులో మొత్తం 5 కలర్స్ ఉన్నాయి. కొంచెం చందేరీలా ఉందండి, అందుకే నేను జర్నీలకు బాగుంటాయని చెప్తున్నా. నెక్స్ట్ శారీ ఇప్పుడు నేను కట్టుకున్న లెనిన్ శారీ అండి. చాలా కంఫర్ట్గా కూడా ఉంది. ఫ్యాబ్రిక్ ఏంటంటే కొంచెం జూట్ కూడా మిక్స్ అవుతుంది కదా, దాని వలన చాలా కంఫర్ట్గా ఉంది, చాలా బాగుంది. ఎంత ఉంది మేడం ఇది?
1500.
3500. చాలా బాగుంది. రెండు వైపులా చక్కటి బార్డర్. నేను అసలు ఈ బార్డర్ చూసి గుచ్చుకుంటుందేమో అనుకున్నానండి.
లేదు లేదు, ఇది ప్యూర్ మేడం.
ప్యూర్ వలన అసలు ఎక్కడ గుచ్చుకోలేదు. పొద్దున్నుంచి కూడా ఈ చీరతోటి ఉన్నా ఇంత ఎండలో చాలా కంఫర్ట్గా ఉందండి. మనకేమో ఇలా చూసినప్పుడు గుచ్చుకుంటుందేమో అని అనుకుంటాం, కానీ లేదు అసలు. చాలా మంచి స్మూత్, మంచి థ్రెడ్స్ వాడారేమో, బాగుందండి శారీ. ప్లస్ దీనికి చక్కగా బుట్టీతో చిన్న చిన్న బుట్టీస్ తోటి బ్లౌజ్ వస్తుంది ఇలా. ఇది బ్లౌజ్. చాలా బాగున్నాయి ఈ చీరలు. నేను కట్టుకుని చూసి ఇప్పుడు నా ఒంటిని ఉంది కదా, మీకే అర్థమై ఉంటుంది. 3500 అన్నారా? అంతేనా? 3500లో ఉన్నాయి. మిడిల్లో అంతానేమో జరీ వీవింగ్ వచ్చి మధ్యలో మీనాకారి బుట్టి వచ్చింది. పళ్ళు చక్కగా రిచ్గా వచ్చిందండి. సమ్మర్కి ఎందుకు బాగుంటుందంటే లినిన్ జూట్ కదా, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా హాయిగా ఉంటుంది. ఫంక్షన్ కట్టుకోవచ్చు. అలా ఫంక్షన్ కట్టుకునే చీరలా ఉందండి. తక్కువ ధరలో మంచి శారీ. ఇందులో కలర్స్ ఉన్నాయి. మీకు ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ కావాలంటే ఇది ఉంది, మిగిలినవి అయితే కలర్స్ ఉన్నాయి, చూసుకోండి. మీకు నచ్చిన కలర్ సేమ్ నా శారీ లాంటిది, సేమ్ డిజైన్, మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో. అన్ని కలర్స్ బాగున్నాయి. కలర్స్ చార్ట్ ఉందండి చక్కగా, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఒకవేళ ఇవి నచ్చితే వస్తాయి, తర్వాత వస్తాయి. ఇందులో ఉన్న మటుకు మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇంద్రధనుసులో రంగుల్లాగా 7 కలర్స్ వచ్చాయి. ఫ్యాబ్రిక్ అయితే నేను కట్టుకుని ఆల్రెడీ చూసేసాను కాబట్టి ఇంత గట్టిగా చెప్తున్నా, చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు ట్రిప్ ఏదైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. లేదా చిన్న చిన్న ఫంక్షన్స్, ఇప్పుడు పెళ్ళిళ్ళు లేకపోయినా ఏదో ఒకటి ఉంటాయి కదా, పుట్టినరోజులను వాడు ఇయ్యాలి, ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి. అటువంటి వాటికి ఇవి చాలా బాగుంటాయండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ ఏంటంటే ప్యూర్ బెనారస్ రా మ్యాంగో, అయితే వాటికి రెప్లికా అండి. రా మ్యాంగో శారీస్ అంటే ఎప్పుడైనా సరే మార్కెట్లో ఒక మంచి ఫ్యాబ్రిక్ క్లిక్ అయింది అనుకోండి, ప్యూర్ వెరైటీ, దానికి రెప్లికా అంటే సెమీలో కూడా మన ప్రీమియం క్వాలిటీలో కూడా రావడం జరుగుతుంది. అంటే అందరం 10 పెట్టి కొనలేం కదా, ఒక 5 లోపులో 3000 4000లో ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఇంకా దీన్ని తగ్గించి తక్కువలో వచ్చేస్తాయి కానీ అవి అసలు బాగో, మనం కట్టలేం. ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఏంటంటే రా మ్యాంగో పట్టు design, complete light weight Banaras పట్టు డిజైన్స్ నేను చూపించాను కదా చాలా శారీస్, మనం 8 మంత్స్ నుంచి చూస్తూ వస్తున్నాం ఆ చీరలు. సేమ్ అదే డిజైన్స్తో మీకు రెప్లికా వచ్చాయి. చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సేమ్ మీకు ఈ చీర చూస్తే ఇంకా చీర గుర్తు రావాలన్నమాట. చాలా బాగున్నాయి. ఇది మంచి బ్లాక్ అండి, ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుంది. చుట్టూ మనకి ఎలా ఇచ్చారంటే ఇది ఫ్యాబ్రిక్, ఇది దూపియానా ఉంటుంది కదండి, సేమ్ న్యాయంగా అయితే అసలు ప్యూర్ రామ్యాంగో పట్టులో దూపియానాలో హై క్వాలిటీ అంటండి. కాకపోతే దానికి ఏదో ఎవరో ఎక్కడో పెట్టేశారు రామ్యాంగో అని, నేను కూడా రామ్యాంగో రామ్యాంగో అని బాగా ప్రచారం చేసేసాను. అది మొత్తం జనాల్లోకి అంటే బాగా నచ్చిందండి. అంటే ఆ ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉండడం, ఓ 10,000లో మంచి పట్టు చీర కావాలనుకుంటే అది బాగా నచ్చింది అందరికీ కూడా. కలర్ కాంబినేషన్స్ బాగా వచ్చాయి. సో ఇప్పుడు ఇవి ఏంటంటే 4950లో దూపియానాలో వస్తుందండి. సేమ్ దూపియానాలో మనం 5000లో కొన్నాం కదా, సేమ్ శారీ, ఇదే ఫినిషింగ్ బాగా వచ్చి మనకి రామ్యాంగో పట్టు అనే పేరు పెట్టారు అంతే. ఇది సేమ్ మనకి దూపియానాలో వస్తుందండి. చాలా బాగుంది, యాంటిక్ బుట్టి వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయమ్మా, మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు.
ప్రైస్
ఇంక ఇవి పూర్తిగా ఏంటంటే మనకి కంప్లీట్ లైట్ వెయిట్ వస్తాయి.
ప్రైస్
చెప్పా 4950. ఇది కూడా కలర్ చాలా బాగుంది. ఇంకా అసలు ఆ చీరలే గుర్తొస్తాయి మీకు అంతే. కాకపోతే ఇవి దూపియానానండి, మనకి అదే ఫ్యాబ్రిక్లో ప్రీమియం క్వాలిటీ. ఇది మీకు దూపియానా ఫ్యాబ్రిక్లో వస్తుంది, బాగుంటుంది, పట్లానే ఉంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్. కట్టుకుంటే రామ్యాంగోయే అనుకుంటారు, అంతా బెనారస్ పట్టే అనుకుంటారు. ఇప్పుడు కంచి పట్టులో కూడా చూడండి, మనం 7000 నుంచి మనం చూస్తాం, అవునా? ఒక 5000 నుంచి 20కి 30కి 50కి వెళ్ళేటప్పటికి ఫ్యాబ్రిక్ మారుతూ వెళ్ళిపోతుంది, ప్యూర్ పట్టులోకి వస్తుంది. అలాగా బెనారస్ లైట్ వెయిట్ ప్యూర్ పట్టులో వచ్చి 8000 నుంచి స్టార్ట్ అయ్యి 20,000 వరకు ఉన్నాయి. అందులోనే ఇవి ప్రీమియం క్వాలిటీ, అంటే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ ఇంక ఇదైతే ఇంకా అసలు నాకు ఆ పట్టు చీరే గుర్తుకొస్తాం, అంత బాగుంది శారీ. ఇంకా చెప్పాలంటే చందేరి చీరల్లా కూడా ఉన్నాయండి, ఫ్యాబ్రిక్ వచ్చి చందేరి చీరలా కూడా ఉన్నాయి. ఈ జరీ వీవింగ్ ఇచ్చారు, కాకపోతే ఇది మంచి జరీ వస్తుంది కానీ మన ప్యూర్ జరీ రాదంతే. ఫ్యాబ్రిక్ మాత్రం ఆల్మోస్ట్ మనకి ఆ దూపియాన పట్టు ఫ్యాబ్రికే వస్తుంది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి చక్కగా ఇట్లా బార్డర్ వస్తుందండి. బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి, మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఇందులో ఏదైనా నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. పద్మావతి collections, LB Nagar. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మొత్తం కలర్స్ 7 కలర్స్ వచ్చాయండి. ఇందులో ఏదైనా నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ సేమ్ అదే రామ్యాంగో పట్ల మరొక డిజైన్, రెండు వైపులా కూడా చిన్న బార్డర్, సిల్వర్ బార్డర్లా వచ్చింది. దూపియానా పట్లో వస్తాయండి, కంప్లీట్ దూపియానా టెక్స్చర్ వస్తుంది, అలాగే ఉంటుంది. మనకి రామ్యాంగో రెప్లికా అని చెప్పొచ్చు, సేమ్ ఆ డిజైన్స్ వస్తాయి. ఇది బ్లౌజ్, ఈ శారీస్ మీద నేను మరి చాలా రోజుల తర్వాత డైరెక్ట్ షూట్కి వచ్చాను కదా, ఈ వీడియోలో మాత్రం మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది. ఆ డిస్కౌంట్ని చక్కగా యూజ్ చేసుకోండి. సాధారణంగా ఏంటంటే పద్మావతి గారు కొంచెం తక్కువ ఇస్తారు, ఎందుకని చీరల రేటు తను రీజనబుల్గా బయట మార్కెట్తో మీరు పోల్చి చూసుకున్నప్పుడు 3 నుంచి 500 ఖచ్చితంగా చిన్న చీరల మీద డిఫరెన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అందుకోసమని నేను పెంచి మళ్ళీ డిస్కౌంట్ ఇచ్చి తగ్గించే కంటే కూడా నా ధరలోనే నేను వెళ్తానండి అనడంతో నేను ఎప్పుడు కూడా పెద్దగా ఇబ్బంది పెట్టలేదు. కాకపోతే ఈసారి ఫస్ట్ వీడియో కదా ఇది, నేను ఒక 10% ఈసారికి ఇవ్వండి, తర్వాత సంగతి చూద్దాం అన్నాను. సో మీ రెస్పాన్స్ని బట్టి, మీ అభిమానం ఉంటే వాళ్ళు ఇవ్వడానికి ఏం సిద్ధంగా, ఎందుకంటే మనందరం ఒక ఫ్యామిలీలో వెళ్తున్నామండి. ఇప్పుడు ఎవరైనా సరే 2 years నుంచి ఓ మంచి చీర కొనుక్కోవాలంటే నాగశ్రీ డైరీసే చూడాలి అనే దానికి మీరు అందరూ ఉంటున్నారు. నేను కూడా అలాగే మీకు మంచిగా చూపిస్తూ వెళ్తున్నాను. ప్లస్ నా సబ్స్క్రైబర్లకి ఇలా 10% డిస్కౌంట్, లేదంటే ఎక్కడైనా ఫ్రీ షిప్పింగ్, లేదంటే మంచి క్వాలిటీ అందించడం, మార్కెట్ కంటే కొంత తక్కువ ధరకు అందించడం, ఇవన్నీ nagasree diaries ద్వారా మాత్రమే అవుతాయి. కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.